ఏపీలో సంక్షేమ పథకాల పేర్లు మార్చిన chandrababu ప్రభుత్వం. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. దీంతో వైసీపీ హయాంలో ఉన్న పథకాల పేర్లు ఒక్కొక్కటిగా మారుస్తోంది. అయితే గతంలో టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పటి వరకు ఉన్న సంక్షేమ పథకాల పేర్లన్నీ మార్చేశాడు. పథకాలన్నింటికీ జగనన్న, వైఎస్ఆర్ పేర్లతో అమలు చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాకతో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్న కొన్ని పథకాల పేర్లు కంటిన్యూ చేసి మరికొన్నింటికి మార్పులు చేర్పులు చేసింది. ఈ క్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయులు స్వామి ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఉన్నతాధికారులకు పేర్లు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జగనన్న విద్యావసతి దీవెనల పథకాలకి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా జగనన్న విదేశీ విద్యా దీవెనను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా పేరు మార్పు చేశారు. ఇక వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా, వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరు మార్పు చేశారు. కాగా జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకానికి సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకాలుగా పథకం అమలు చేశారు.